Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మీకా గ్రంథము ఏడో అధ్యాయం ఏడో వచనాన్ని మనం చూసినట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు అంటే ఇక్కడ మీకా ప్రవక్త చెప్తున్న మాట, నేను యెహోవా కొరకు ఎదురు చూస్తాను, రక్షణకర్త అయిన నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుంటూ ఉంటాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తున్నాడు. అంతేకాదు, నా శత్రువు నా మీద అతిశయింపవలసిన అవసరత లేదు, ఎందుకంటే నేను క్రింద పడినను తిరిగి లేస్తాను, నేను అంధకారమందున్నను యెహోవా నాకు వెలుగుగా ఉన్నారు అనే మాటను ప్రవక్త అయిన మీకా తెలియచేస్తూ ఉన్నారు. నిజమే బిడ్డలారా, మనం చాలాసార్లు కష్ట సమయాల్లో మనం ఉన్నప్పుడు దేవుని మీద అచంచలమైన విశ్వాసం లేదంటే ఆశ యొక్క సందేహాన్ని ఈ వచనం మనకి వ్యక్తపరుస్తూ ఉంది. అంటే మనకు ఎవరైనా సహాయం చేస్తానని చెప్పి మనకి అటువంటి సహాయాలన్నీ విఫలమైపోయినప్పుడు, మన వైపు ఎవ్వరు మన పక్షంగా ఎవ్వరు లేరని అనుకున్నప్పుడు ఈ మాటలు మనల్ని ఎంతో ధైర్యపరుస్తూ ఉన్నాయి. మీకా ప్రవక్త చెప్తూ ఉన్నాడు కదా, ఎలాంటి పరిస్థితులు నా జీవితంలో నాకు ఎదురైనప్పటికీ, ఒకవేళ నా జీవితంలో నిరాశ, లేకపోతే నన్ను ఎవరైనా ద్రోహం చేసి నన్ను చుట్టుముట్టి నా మే నన్ను భయంకరంగా నన్ను బాధ పెట్టినప్పటికీ నాకు నేను మాత్రము యెహోవా కొరకే ఎదురు చూస్తూ ఉంటాను. ఎటువంటి శ్రమ, ఎటువంటి కష్టము నాకు ఎదురొచ్చునా, ఎటువంటి అపజయాలు నా ముందు ఉన్నప్పటికీ, ఎలాంటి శోధనలు నా చుట్టూ నా ముందు ఉన్నప్పటికీ నేను మాత్రం యెహోవా కొరకే ఎదురు చూస్తూ ఉంటాను. మీకా ప్రవక్త చెప్తున్న మాటలు. అంతేకాదు, నా రక్షణకర్తయగు నా దేవుని యందే నేను నమ్మకం పెట్టుకున్నాను, ఆయన కొరకే నేను కనిపెడుతూ ఉంటాను. ఇక మూడోదిగా ఆయన అంటూ ఉన్న మాట ఏంటంటే, నాకు ఒక గొప్ప నమ్మిక ఉంది. అదేంటి అంటే, నేను దేవుని సన్నిధిలో నేను ప్రార్థన చేశాను అంటే నా ప్రార్థన ఆయన ఆలకించి ఉన్నాడు అని నేను నమ్ముతూ ఉన్నాను. శత్రువు ఒకవేళ నా మీద అతిశయపడుతూ ఉన్నాడేమో, వీడి పరిస్థితి ఇంతే అయిపోయింది, ఇంక ఎలాంటి పరిస్థితుల్లో కూడా తను ముందుకు వెళ్ళలేడు, పైకి లేవలేడని ఒకవేళ నా శత్రువు నా మీద అతిశయపడుతూ ఉన్నట్లయితే నేను చెప్తూ ఉన్నాను ఏమనంటే, నేను దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, నేను దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నాను, నా దేవుడు నా ప్రార్థన ఆలకించి ఉన్నాడు. కాబట్టి శత్రువా, నువ్వేమాత్రం కూడా అతిశయపడవద్దు.
ఒకవేళ నేను క్రింద పడిపోయినట్టుగా నీకు కనబడుతున్నానేమో, నేను మాత్రం క్రింద పడి ఉండను, నేను తిరిగి లేస్తాను. నేను ఒకవేళ అంధకారములో నేనున్నప్పటికీ, అంధకారములో నేను కూర్చునున్నప్పటికీ, నీకు ఒక విషయం తెలుసా, అది అంధకారమే, కానీ యెహోవా ఆ అంధకారములో నాకు వెలుగుగా ఉన్నాడు. కాబట్టి శత్రువ, నువ్వు నా మీద అతిశయించడానికి ఎక్కడ ఏ కోశాన కూడా నీకు అవకాశము లేదు. నేను దేవుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నాను, దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నాను. ఆయన నా ప్రార్థన ఆలకించి ఉన్నారు. నేను అంధకారంలో ఉన్నా ఆయన నాకు వెలుగ్గా ఉన్నాడు. శత్రువ, ఈ విషయం తెలుసుకో అని చెప్పి మీకా ప్రవక్త ఈ మాటలు తెలియచేస్తూ ఉన్నారు. సో మన జీవితాల్లో కూడా మనం చేయవలసిన పని, మనకు జయము కావాలన్నా, అంధకారములో మనకి వెలుగు యెహోవాయే మనకు వెలుగుగా ఉండాలన్నా మనం చేయవలసిన పని కూడా అదే కదా. యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఉందాం, యెహోవా కొరకు కనిపెట్టుకుంటూ ఉందాం. యెహోవా మన ప్రార్థన ఆలకించాడని మనం నమ్ముదాం. అద్భుతమైన కార్యాలు మనం చూడగలం. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ సమయమందు తండ్రి, నీ బిడలమైన మేము నీ సన్నిధిలో కనిపెడుతూ ఉన్నాం, మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. మా జీవితాల్లో ఎన్నో ప్రభువా అవరోధాలు మాకు ఎదురవుతూనే ఉన్నాయి. భయంకరమైన పరిస్థితుల గుండా మేము వెళ్ళవలసి వస్తూ ఉంది. కష్ట సమయాల్లో, అచంచలమైన పరిస్థితులలో మేము ఉన్నప్పుడు తండ్రి నాయన, నిరాశ నిస్పృహలతో మేము ఉన్నప్పుడు, ద్రోహం మన మమ్మల్ని చుట్టుముట్టినప్పుడు నాయన, మేము మనుషుల వైపు చూడట్లేదయ్యా, మా దృష్టి నీ మీద ఉంచి ఉన్నాం. మీ కొరకు మేము కనిపెడుతూ ఉన్నాం, మీ కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం తండ్రి. మీరు మా విమోచకుడు అని ప్రభువా మేము నమ్మి ఉన్నాం. దేవా, మీరు మా ప్రార్థన ఆలకించి ఉన్నారు, మా ప్రార్థనకు మీరు జవాబిచ్చి ఉన్నారు తండ్రి. మీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీ కొరకు ఎదురు చూస్తూ మీ కొరకు మేము కనిపెడుతూ ఉన్నప్పుడు తండ్రి, మా ప్రార్థనలన్నీ, మా మొరలన్నీ, మా విన్నపాలన్నీ మీరు ఆలకించి జవాబును మీరు ఇచ్చారు తండ్రి. నీకే స్తోత్రాలు. మేం పడిపోయినట్టుగా ఉన్నప్పుడు మా శత్రువు చూచి ఎంతో అతిశయిస్తూ ఉన్నాడు. కానీ మాకు ప్రభువా, మీరు ఎంత గొప్ప కార్యం మా పట్ల మీరు చేస్తున్నారంటే, ఒకవేళ మేము అంధకారం లాంటి పరిస్థితిలో మేము ఉన్నప్పటికీ మీరు మాకు వెలుగై ఉన్నారు. యెహోవా, మీరు మాకు వెలుగై ఉన్నందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం.
ఎవరు అంధకారంలో ఉండి ఉన్నారో, ఎవరిని బట్టి శత్రువు అతిశయిస్తూ ఉన్నాడో అక్కడల్లా మీ అద్భుతమైన కార్యాలను మీరు జరిగిస్తూ ఉన్నారు. మీ కొరకు ఎదురు చూచేవారు ప్రభు, మీ కొరకు కనిపెట్టి వారి యొక్క ప్రార్థన కొరకు మీరు చెవియొగ్గి ఆలకిస్తూ ఉన్నారు. ప్రార్థన ఆలకించి జవాబును మీరు ఇచ్చారు. Thank you daddy. మీరు చేస్తున్న కార్యాలన్నిటిని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఏసునామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. Share చేయడం, లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.